బమ్మెరపోతన ఎంతో భక్తితో, బమ్మెరపోతన ఎంతో భక్తితో మనకందించిన సౌభాగ్యమురా. బమ్మెరపోతన ఎంతో భక్తితో, బమ్మెరపోతన ఎంతో భక్తితో మనకందించిన సౌభాగ్యమురా. సాటిలేని కవితా మాధురి, సాటిలేని కవితా మాధురి మనకందించెను పురాణామృతము, మనకందించెను పురాణామృతము. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. ఇప్పుడు మనం భాగవతంలో క్షీరసాగర మథనం అనేటువంటి కథని మనం తెలుసుకోబోతున్నాం. పోతన గారు అద్భుతమైనటువంటి పద్యాలు మనకు అందించారు. క్షీరసాగర మథనం అనేటువంటి కథాంశంతో మనం భాగవతాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ క్షీరసాగర మథనం మా పురాణ అమృతం ఛానల్లో 2 రోజులకు ఒకసారి ఒక్కొక్క భాగంగా వస్తూ ఉంటుంది. మీరందరూ ఇంటి దగ్గరే ఉండి మీకు ఖాళీ ఉన్నప్పుడు మా ఛానల్లో మీరు విని ఆనందింతురుగాక. ఇది కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగినటువంటిది కథ. ఇది చెప్పినది శుకబ్రహ్మ గారు, వేదవ్యాసుని యొక్క కుమారుడైనటువంటి శుకబ్రహ్మ, సాక్షాత్తు విష్ణు స్వరూపం. విన్నటువంటి వాడు పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు అనగా, అందుచేత ఇక్కడ పోతన గారు చిన్న చమత్కారంగా ఒక మాట విసిరారనమాట. నీకు తెలియదా స్వామి, చాలా మంది భక్తులు భగవంతుడి ముందు వెళ్ళి వాళ్ళ యొక్క బాధలని చెప్పుకుంటూ ఉంటారు. స్వామి, నీకు తెలియదా? అయితే మనం భగవంతుని ఎలా కోరుకోవాలట? అయ్యా, నా బాధలన్నీ నీకు తెలుసు, నాకు ఏది మంచిదో అది నాకు ప్రాప్తింపచేయి అని మనం కోరుకోవాలట. అంతేగాని నాకు అది కావాలి ఇది కావాలి అని మనం అడగకూడదు అని నిజమైనటువంటి భక్తుడు చేయవలసినటువంటి పని ఇది. ఎందుచేతనంటే ఒక పసిపిల్లవాడు ఒక చాకుని అడిగాడు అనుకోండి తల్లిని, ఆ చాకు తల్లి ఇస్తుందా వాడికి? ఇస్తే ఆ చాకుతో తన శరీరాన్ని గాయపరుచుకుంటాడని, అరే నేను నీకు ఇవ్వను పోరా అంటుంది. అది అలాగే భగవంతుని మనం మొరపెట్టుకున్నా మనకు అది మనకు శ్రేయస్సును కలిగించేది కాకపోతే ఆ భగవంతుడు మనకి ఇవ్వడు. అందుచేత మనకి ఇవ్వలేదు కదా, నేను కోరుకున్నది భగవంతుడు ఇవ్వలేదు, ఈ దేవుడు ఎందుకులే ఇంకో దేవుడిని పట్టుకుంటాను అనేటువంటిదే అజ్ఞానం అన్నమాట. ఈ మనం కోరుకున్నది ఇవ్వకపోతే అది మన మంచికే అతను ఇవ్వలేదు అనేటువంటిది తెలుసుకోకపోవటమే అజ్ఞానం. మనకి కావాల్సిందైతే ఆయన తప్పనిసరిగా ఇస్తాడు. ఇవ్వకపోతే ఇవ్వనంత మాత్రాన్ని దేవుణ్ణి మార్చేసేటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు మనకి కనబడుతున్నారు. అని నేను కోరిన కోరికలు ఆయన తీర్చలేదు, అబ్బాయి ఈ దేవుడు మంచోడు కాదు అని ఇంకో దేవుడిని పట్టుకుంటాడు. ఆయన కోరికలు తీర్చపోతే ఆ దేవుడిని వదిలేస్తారు, ఇంకో దేవుడిని పట్టుకుంటారు. ఇలా కాదయ్యా, సర్వాంతర్యామి అయినటువంటి వాడు భగవంతుడు ఒక్కడే అనేక రూపాల్లో ఉంటాడు తప్ప, అంతేగాని ఈ దేవుడు మంచోడు కాదు ఆ దేవుడు మంచోడు అని అనుకోవడమే అజ్ఞానము అన్నారు. అందుచేత ఇది తెలుసుకోవడానికే మనకి చక్కని పద్యాన్ని మనకి పోతన గారు అందించారు. నీకు ఏమని విన్నవింతుము నీవు సర్వమయుండవు. నీవు సర్వం తెలిసిన వాడవయ్యా, నీకు మేమేం చెప్పేది ఉంటుంది అంటే అందులో అంత అర్థం, ఆ పద్యంలో అంత నిగూఢమైనటువంటి అర్థాన్ని పోతన గారు మనకి అందించారు. వారికి ధన్యవాదాలు తెలుపుకొంచు భాగవతంలోకి మళ్ళీ మనం వెళదాం. భగవంతుడు ఒక పెద్ద అగ్నిగోళం అయితే అందులో లేచేటువంటి నిప్పురవ్వలే మనము. అవి ఎగిసి పడుతూ ఉంటాయి, మళ్ళీ పడిపోతూ ఉంటాయి, అంతర్ధానం అయిపోతూ ఉంటాయి, గాలిలో కలిసిపోతూ ఉంటాయి. ఒక పెద్ద అగ్నిపర్వతం ప్రజ్వలిల్లుతూ ఉన్నదనుకోండి, అనేక నిప్పురవ్వలు లెగుస్తూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి, గాలిలోనే కొన్ని అంతర్ధానం అయిపోతూ ఉంటాయి. అలాగే ఆ అగ్నిపర్వతం లాంటి వాడు భగవంతుడు, ఆ నిప్పురవ్వల లాంటి వాళ్ళం మనం అని మనం అర్థం చేసుకోవాలి. అందులోంచే వచ్చాం, భగవంతుడి దగ్గర నుంచే మనం వచ్చాం, మళ్ళీ భగవంతుడిలోనే కలిసిపోతూ ఉంటాం. అలాగే సముద్రం భగవంతుడైతే మనం అలల్లాంటి వాళ్ళం. పెద్ద అల, చిన్న అల, పెద్ద అల, చిన్న అల ఎలా అయితే అలలు ఉంటాయో ఆ అల అనుకుంటుంది నేను ఒక అలని, నేను ఒక అలని అని అనుకుంటూ ఉంటాం. తీరా మూసి ఆ అల ఒడ్డుకు వచ్చేటప్పటికి అంతర్ధానం అయిపోతుంది. ఆ అల ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రంలోంచే వచ్చింది. మళ్ళీ ఎక్కడికి పోతుంది? సముద్రంలోనే కలిసిపోతుంది. అలా అలలు లాంటి వాళ్ళమయ్యా మేము, మమ్మల్ని కరుణించి కాపాడు, మాకు రక్షగా ఉండి మాకు ఏది కావాలో అది నీవే చూసుకోవాలి అని ఆ శ్రీహరిని వెళ్ళినటువంటి దేవతలందరూ కూడా ప్రార్థించారట. అప్పుడు శ్రీహరి చాలా ఆనందపడి భక్తులకు ఇవ్వనటువంటిది ఏదీ ఉండదు కాబట్టి ఆ శ్రీహరిని ప్రార్థిస్తే ఆయన కరిగిపోతాడు కాబట్టి ఈ దేవతలందరూ ప్రార్థించగా అప్పుడు శ్రీహరి ఈ దేవతలందరికీ ఒక ఉపాయం చెప్తూ ఉన్నాడు. ఓ ఇంద్రదేవ, నీ యొక్క పదవీ గర్వం వల్ల ఆ దుర్వాస మహర్షిని ఆయన ఇచ్చినటువంటి పూలమాలను నిర్లక్ష్యం చేయడం వల్ల ఆయనకు వచ్చినటువంటి కోపానికి నీవు గురి అయ్యావు కాబట్టి నీకు దురవస్థ వచ్చిందయ్యా. అందుచేత మహాత్ములని ఎప్పుడూ కూడా తోలనాడవద్దు, నీ అహంకారం మహాత్ముల దగ్గర ప్రదర్శించవద్దయ్యా. ఇలాంటి దుర్భర పరిస్థితి నీకు రావడానికి కారణం ఆ మహర్షి యొక్క శాపము. అందుచేత మహాత్ములను ఎన్నడూ కూడా చులకన భావంతో చూడవద్దు. భక్తులను మహాత్ములను ఎప్పుడు కూడా నీవు చులకనగా చూడవద్దు. మహాత్ములను ఎల్లప్పుడూ గౌరవించాలి అని ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉన్నదండి ఇక్కడ. మనం ఆ శ్లోకాన్ని మనం గుర్తు చేసుకుందాం. బ్రహ్మస్థానే కృతం పాపం బ్రహ్మస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి. బ్రహ్మస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి. శివస్థానే కృతం పాపం శివస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి. విష్ణుస్థానే కృతం పాపం విష్ణుస్థానే కృతం పాపం గురుస్థానే వినశ్యతి. గురుస్థానే కృతం పాపం ఇది అద్భుతమైనటువంటి శ్లోకం. ఏదైనా సంస్కృత శ్లోకానికి 4 పాదాలుంటాయి, పూర్ణంగా ఉంటాయి. కానీ ఈ శ్లోకానికి 4వ పాదంలో సగం వరకు చెప్పి ఆపేశారు మహాత్ములు. చూడండి, బ్రహ్మస్థానే కృతం పాపం అంటే బ్రహ్మ విషయంలో ఏదైనా మనం తప్పు చేస్తే, పొరపాటు చేస్తే శివస్థానే వినశ్యతి. ఆ బ్రహ్మ విషయంలో మనం ఏదైనా తప్పు చేస్తే ఆ శివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే, అయ్యా పరమేశ్వర నన్ను కాపాడి రక్షించు, నేను తప్పు చేశాను, ఆ బ్రహ్మగారి విషయంలో ఇలా తప్పు చేశానంటే ఆ శివుడు ఆ దోషాన్ని పోగొడతాడు. అలాగే శివుడు విషయంలో మనం తప్పు చేస్తే శివస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి. ఆ శివుడి విషయంలో గన మనం ఏదన్నా పాపం చేస్తే విష్ణుస్థానే వినశ్యతి. ఆ విష్ణువు దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటే ఆ విష్ణుమూర్తి ఆ శివుడి యొక్క ఆ శివస్థానంలో చేసినటువంటి దోషాన్ని పోగొట్టేస్తాడు. ఒకవేళ ఆ విష్ణు విషయంలోనే మనం ఏదైనా దోషం చేసామనుకోండి, విష్ణుస్థానే కృతం పాపం, ఆ విష్ణువు యొక్క విషయంలో మనం ఏదైనా తప్పు చేస్తే గురుస్థానే వినశ్యతి. గురువు దగ్గరికి వెళ్ళి మన యొక్క పాపాన్ని పోగొట్టుకోవచ్చు, ప్రక్షాళన చేసుకోవచ్చు. ఇక చూడండి 4వ పాదం, గురుస్థానే కృతం పాపం. ఆ గురువు విషయంలో గన పాపం చేస్తే దానికి తిరుగులేదు, ఆ పాపానికి విరుగుడు లేనే లేదు అని చెప్తున్నారు. అంటే ఆ 4వ పాదాన్ని గురుస్థానే కృతం పాపం అని అసంపూర్ణంగా సగం వాక్యం రాసి వదిలేశారు. అంటే ఆ గురువు విషయంలో గన ఏదైనా పాపం చేస్తే దానికి నిర్మూలించుకోవడానికి ఏమి మార్గం లేదు అని శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తుందన్నమాట. అందుచేత మనం గురువు గారి విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా నమ్రతతో, చాలా వినయంగా ఉండాలి. గురువుని ఏదైనా చెప్తే ఎప్పుడు మనం అనుమానించకూడదు. ఎందుచేత వారు సద్గురువులైనటువంటి వారు ఆ విషయాన్ని బాగా వాళ్ళు అనుభవంలో తీసుకుని చెప్తారు కాబట్టి మనం ఆచరణలో పెట్టుకోవడమే మంచిది. అందుచేత మన వ్యవస్థలో కూడా గురువుకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వబడింది.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ, ఆ గురువే బ్రహ్మదేవుడు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ త్రిమూర్తులంతటి వాడు ఆ గురువు కాబట్టి ఆ గురువు గారికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వబడింది కాబట్టి గురువు గారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలయ్యా అని మనకి శాస్త్రం చెప్తూ ఉంది. ఈ శాస్త్రం కూడా మనకి తెలియనటువంటి విషయాలు ఇవన్నీ శాస్త్రం చెప్తుంది కాబట్టి ఆ శాస్త్రం కూడా మనకి పూజనీయమైన సద్గురువు లాంటిదనమాట. అంటే మన శంకరాచార్యులు వారు ఏం చెప్పారంటే, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, గోవిందం భజ మూఢమతే. అంటే సత్సంగత్వే నిస్సంగత్వం. ఎవరైతే మనం సత్సంగం చేస్తామో, మంచి వాళ్ళతో సహవాసం చేస్తామో మనకి ఆనందంగా ఉంటుంది. సత్సంగత్వే నిస్సంగత్వం. మనం ఈ ప్రపంచ విషయాల్లో సంగత్వాన్ని వదిలిపెట్టి ఆ బ్రహ్మ సంబంధించినటువంటి విషయాలనే మనం పట్టించుకుంటాం. సత్సంగం. సత్సంగము అంటే ఏమిటంటే మంచి వాళ్లతో సహవాసం చేయడం. మంచి వాళ్లతో ఎప్పుడైతే మనం సహవాసం చేస్తామో వారి యొక్క మంచి గుణాలు మనకు వస్తాయి. అంచేత ఎవరితో పడితే వాళ్ళతో సహవాసం చేస్తే మన యొక్క సమయాన్ని, మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క వ్యవహారాన్ని అంతా కూడా పాడు చేస్తారు. అందుచేత మనం స్నేహం చేసే ముందే మనం ఆలోచించుకోవాలి, అవతల వాడు మంచివాడా చెడ్డవాడా. మంచివాడితోటి సహవాసం చేయాలి. అంతేగాని చెడ్డవాళ్లతో సహవాసం చేస్తే వారి యొక్క చెడ్డ గుణాలు కూడా మనకి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అందుచేత చెడ్డవాళ్ళ సహవాసం మంచిది కాదయ్యా. సత్సంగత్వే నిస్సంగత్వం. ఎప్పుడైతే మనం మంచి వాళ్ళతో సహవాసం చేస్తామో మంచి గుణాలు మనకు వస్తాయి. నిస్సంగత్వే నిర్మోహత్వం. ఎప్పుడైతే మనకి మంచి గుణాలు వచ్చినాయో ప్రతిదాన్ని చూచి మనం మోహపడం, ప్రతిదాని యొక్క మాయలో పడకుండా మాయ నుంచి బయటపడతాం. నిర్మోహత్వే నిశ్చలతత్వం. ఎప్పుడైతే మనకి మోహం లేకుండా పోయిందో మన యొక్క మనస్సు, మన యొక్క హృదయం ప్రశాంతంగా ఉంటాం, హాయిగా బ్రతకగలుగుతాం. నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి.
మనం ఆనందంగా బ్రతకడానికి మనకి ఏమిటయ్యా ఆధారం అంటే మన మనస్సే. మన మనస్సు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మనం హాయిగా ఆనందంగా మన యొక్క జీవితాన్ని గడపగలుగుతాం. అలా కాకుండా మోహంలో పడి, మోహాన్ని వెంట పెట్టుకుని మోహంలో పడి నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలని తీరని కోరికల వెంట పడుతూ ఉంటే మనకి మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? మనకి మనశ్శాంతి ఉండదు. మన యొక్క జీవితాన్ని ఆనందంగా గడపలేము. వాస్తవానికి మనం ఆనందంగా గడపడానికే ఈ లోకానికి వచ్చాం. కానీ ఆనందంగా గడపలేక అనేక అవస్థలు పడుతున్నాం. ఎందుకని? మోహంలో పడిపోవటం వల్ల. ఆ మోహంలో ఎందుకు పడుతున్నాం? సత్సంగం లేకపోవటం వల్ల. సత్సంగం అంటే మంచి వాళ్ళతో సహవాసం లేకపోవటం వల్ల మోహంలో పడిపోతున్నాం. అయితే ఏమిటయ్యా సత్సంగం అంటే, ఈ భాగవతం మనకి సరైనటువంటి స్నేహితులు లేనప్పుడు మంచి పుస్తకమే మంచి మనకి మిత్రుడు. అలాగే ఈ భాగవతం మనకి సత్సంగాన్ని నేర్పుతుంది కాబట్టి సత్సంగత్వే నిస్సంగత్వం. అంచేత ఈ భాగవతంలోని ఉన్నటువంటి మంచి మంచి విషయాలు మనం ఎవరైతే తెలుసుకుంటూ ఉంటారో వారు ఎల్లప్పుడూ ఆనందంగా హాయిగా ఉంటారు అని మనకి మహాత్ములు మహర్షులు చెప్తూ ఉన్నారు. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మరలా వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. భాగవతంలోని అద్భుతమైనటువంటి పద్యాలు పోతన గారు ఎంతో చక్కగా భక్తిభావంతో రచించారు. ఈ భాగవతాన్ని విన్నట్లయితే మనందరికీ సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అందుచేత 2 రోజులకు ఒకసారి టెలికాస్ట్ అయ్యేటువంటి ఈ భాగవతాన్ని తప్పనిసరిగా అందరూ వినవలసిందిగా ప్రార్థిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.